అందరికీ నమస్కారం అండి. మన గాజువాక వడ్లపూడి మీసేవ గ్రౌండ్లో శ్రీ వేద పండితులు శ్రీ హరీష్ శర్మ గారు, శ్రీ వాసు శర్మ గారి ఆధ్వర్యంలో మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు ఇక్కడ పూజా మహోత్సవాలు జరుగుతున్నాయి. అందులో మొదటి రోజు ఈరోజు విగ్రహావిష్కరణ చేసి మొదటి రోజు మొదటి పూజ జరిగింది. ఇప్పటికే భక్తులందరూ కూడా వచ్చారు. స్థానిక కార్పొరేటర్ గారు శ్రీ బండా జగన్ గారు, మా కోక మనకి వారాహి అమ్మవారిని దర్శించుకోవాలంటే ఎక్కడో కాశీకో లేదంటే ఈ మధ్య మహిళలు చాలా మంది బస్సులు వేసుకుని మరి కాకినాడలో ఏదో మారుమూల ప్రాంతంలో చిన్న ఆలయం ఉందంటే వెళ్తున్నారు. ఎందుకంత ఫేమస్ అయిందంటే పవన్ కళ్యాణ్ గారు, మన గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందే ఆయన వారాహి అమ్మవారి దీక్ష పూని మాల వేసి ఆయన విజయం సాధించారు. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా అందరికీ తెలిసింది. ముందు నుంచి ఉన్న అమ్మవారి కృపకు పాత్రలు కావాలంటే మనమంతా కూడా ఈ తొమ్మిది రోజులు పూజల్లో పాల్గొని అమ్మవారికి మనకి ఏమైనా తీరని కోరికలు ఉంటే అమ్మవారికి తెలియజేస్తే ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు, అదేవిధంగా అభిషేకాలు నిర్వహిస్తున్నారు. మరి లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి పూజలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అంత చక్కటి కార్యక్రమం మన ప్రాంతంలో ఏర్పాటు చేసి మాకు కూడా అవకాశం కల్పించినందుకు శ్రీ హరీష్ శర్మ గారికి, వాసు శర్మ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి లోక కళ్యాణార్థం మన మీసేవ గ్రౌండ్లో ఒక మంచి కార్యక్రమం తలపెట్టారు. వారాహి అమ్మవారి కార్యక్రమం అంటే మనం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం అయితేనే అలాంటి కార్యక్రమం మనం పాల్గొంటాం. ఎందుకంటే మనం కూడా కాశీ లాంటి క్షేత్రాలు వెళ్ళేటప్పుడు వారాహి అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే ఒక రోజు కానీ ఒక నైట్ కానీ అక్కడ లైన్ కడితే కానీ ఆ దర్శనం మనకు దక్కదు. అలాంటిది మన గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో మన వార్డులో డైరెక్ట్గా చేస్తారంటే మరి ఈ మధ్యకాలంలో మనందరూ తెలుసు ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో అనేకమైన ఆలయాల నిర్మాణాలు, అటు త్రిశక్తి అమ్మవారి ఆలయం కానీ, వడ్లపూడిలో పంచముఖ వినాయకుడు కానీ, బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం కానీ, అక్కడ పంచముఖ శివాలయం కానీ, మరి ఈ ప్రాంతంలో కూడా ఆధ్యాత్మికం బాగా పెరిగింది కాబట్టి ఇంకా పెంపొందించాలని ఒక మంచి ఆలోచనతోనే మరి మన వాసుస్వామి గారి శిష్యులు మరి బృందం అంతా కూడా మొన్నే మా గుడి వార్షికోత్సవం కూడా చాలా చక్కగా చేశారు. మరి ఈ ప్రాంతంలో ఆధ్యాత్మికం బాగా పెరగాలని ఒక మంచి ఆలోచనతోనే ఈ అవకాశం కూడా కల్పించాం. దీన్ని భక్త మహాశయులందరూ ఎనభై ఏడవ వార్డు కాదు, ఇది గాజువాకలో కూడా ఎంతవరకు ఎక్కడ ఏర్పాటు చేయలేదు ఇలాంటి కార్యక్రమం. దీన్ని గాజువాక నియోజకవర్గం మీ మీడియా ద్వారా చూసిన వాళ్ళందరూ కూడా ఈవేళ ఇరవై ఆరు లగాయత్తు ఐదో తారీఖు వచ్చే ఐదో తారీఖు వరకు రోజుకొక ఏదైతే సస్యశ్యామల యాగం కానీ అనేక యాగాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. మనం సాధారణంగా ఏదైనా పూజా కార్యక్రమంలో ఆలోచించి సిద్ధాంత గారి దగ్గరికి వెళ్తే మీకు ఆ యాగం చేయాలి, ఈ యాగం చేయాలని చెప్తారు, దానికి వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే ఇక్కడ మన గ్రౌండ్లోకి వచ్చి మీరు ఇందులో సాటిస్ఫై చేస్తే తక్కువ ఖర్చుతో మీరు అనుకున్న కోరికలు కూడా తీరుతాయి. ఇప్పుడే చెప్పారు హరీష్ గారు, ఈ వారాహి అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు అన్నీ తీరుతాయని. దాన్ని మన ఎనభై ఏడవ వార్డు ప్రాంత భక్త మహాశయులు కానీ గాజువాక భక్త మహాశయులు కూడా సద్వినియోగం చేసుకొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుకుంటున్నాను.
శ్రీ వారాహి నవరాత్రి యాగపూర్వక పూజా మహోత్సవాలు మన వడ్లపూడి ఈ సేవా గ్రౌండ్స్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కూడా పది రోజుల పాటు ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతాయి. మన యొక్క ప్రాంతంలో ప్రప్రథమంగా ఇదే మొదటిసారి మన గాజువాక కావచ్చు, వడ్లపూడి కావచ్చు, కూర్మన్నపాలెం తదితర ప్రాంతాలన్నింటిలో కూడా ప్రప్రథమంగా ఈ సంవత్సరం మనం ఈ వారాహి నవరాత్రి పూజా మహోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేష అర్చనలు, విశేష హోమాలు, విశేష అభిషేకాలు కూడా ప్రతినిత్యం కూడా అమ్మవారికి జరుగుతాయి. ఉదయం పూట హోమాలు, సాయంత్రం అంటే రాత్రి వేళ ఏడు గంటల తర్వాత నుంచి కూడా అమ్మవారికి అభిషేకం, అర్చనలు జరుగుతాయి. వారాహి అమ్మవారికి రాత్రికాల అర్చన చేయడం అనేది కల్పనలో ఉంది కాబట్టి అంత తెల్లవారుజాము మూడు నాలుగు ఆ ప్రాంతంకి రెండు మూడు ఆ ప్రాంతం కంటే జనాలు ఎవరు ఉండరు కాబట్టి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత అంటే ఆరున్నర ఏడు ఆ సమయం నుంచి అభిషేకం అర్చన చేయడం చేసుకోవచ్చు అని చెప్పేసి మన కల్పాల్లో రాశారు. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ ఉదయం పూట మండపార్చనలు, ప్రత్యేక హోమాలు, సాయంత్రం ఏడు గంటలకి అభిషేకం అమ్మవారి ఉత్సవ విగ్రహానికి, అలాగే దశవిధ హారతులు, విశేష అర్చనలు, చతుర్వేద స్వస్తి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం. అందులో భాగంగానే రేపు శుక్రవారం రెండో రోజు సందర్భంగా నూట ఎనిమిది మంది సుహాసినీలతోని తొమ్మిది సార్లు మణి ద్వీపవర్ణ పారాయణ అనేది ఏర్పాటు చేసి ఒక్కొక్క పారాయణకి ఒక్కొక్క రకమైన పుష్పాలతో అమ్మవారికి అర్చన చేసి ఒక్కొక్క రకమైన నివేదన సమర్పించి తొమ్మిది పారాయణలు అయిన తర్వాత ఎవరైతే ముందుగా నమోదు చేసుకున్న సుహాసినీలు నూట ఎనిమిది మంది ఉన్నారో ఈ నూట ఎనిమిది మందికి కూడా సుహాసిని పూజ చేయించి చీర, రవికెల గుడ్డ అంటే జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, అద్దం, పౌడరు, కాటుక, సుమంగళ ద్రవ్యాలన్నీ కూడా మనమే ఇవ్వడం జరుగుతుంది. ఈ సుహాసిని పూజకి ఎటువంటి రుసుము కూడా మనం తీసుకోవడం లేదు. ముందుగా ఎవరైతే నమోదు చేసుకున్నారో ఆ నూట ఎనిమిది మందిని కూర్చోబెట్టి వాళ్ళకి సుహాసిని పూజ చేయిస్తాం. మిగిలిన వాళ్ళందరూ కూడా కూర్చొని పారాయణ చేయొచ్చు. కాబట్టి అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం. ఒకరోజు మహాచండి, ఓ రోజు మహావారాహి, ఓ రోజు ప్రత్యంగిర, ఒకరోజు రాజశ్యామల, ఇలాగా ఇత్యాది పూజా కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఐదవ తారీఖు సాయంత్రం మహాపూర్ణాహుతి, విశేష ద్రవ్యాలు సుమారుగా ఒక నూట ఎనిమిది ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి అనేది సమర్పించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకొని మనం మన ఇంట్లో చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, అలాగే మనం సొంతంగా ఎక్కడైనా ఏర్పాటు చేసుకున్న చాలా ఖర్చుతో కూడుకున్న వ్యాపారం. కాబట్టి మనం మన ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి లోక కళ్యాణార్థం ఈ యొక్క కార్యక్రమం చేద్దామని చెప్పి సంకల్పించడం జరిగింది. మా గురువు గారి యొక్క ఆశీస్సులు అనుజ్ఞ తీసుకొని అలాగే మన వార్డు కార్పొరేటర్ గారైన బొండా జగన్ గారితో కలిసి.